చెప్పండి సైదులు గారు, ఈ బోరు ఎప్పుడు వేసారు? ఇప్పుడు మీకు ఎవరు రిపోర్ట్ ఇట్లా ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు మీకు?
సుమన్ సార్ అని హైదరాబాదు, ఆ సార్ని పిలిపించినాం.
ఓకే.
అయితే ఆ సారు త్రీ సెవెంటీకి వాటర్ వస్తాయని చెప్పిండు.
మీరు ఎన్ని ఫీట్లు వేసారు?
మేము టూ నైంటీ ఫైవ్ వేసి ఇక వస్తలేవని బోరు బండి ఆయన గిట్ట డిస్టర్బ్ చేసి ఇక రావని వదిలేసిండు. ఇక ఆయన మాటలు పట్టుకొని మేము వదిలేసినాం సార్. ఆ సార్ మాట వింటే వచ్చునేమో ఇక వినలే.
మీరు బోర్ వేసినప్పుడు సార్ ఫోన్ చేసినా మరి బో చెక్ చేసినప్పుడు మీకు ఫోన్ చేయమని చెప్పిండా సార్?
చె చెప్పిండు కానీ మేము వినలేదు సార్. ఇక నైట్ వేసినాం, టెన్షన్లో వేయలేదు.
టెన్షన్ అయిపోయి
త్రీకే క్లోజ్ చేసినాం సార్.
త్రీకి క్లోజ్ చేసి మరి ఒక మాట మీరు ఫోన్ చేసి ఉంటే
వాటర్ వచ్చునేమో.
మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేసారు? మళ్ళీ
మళ్ళీ తెల్లారి చేసినాం, మళ్ళీ ఏం కాదని మళ్ళీ రీసర్వే చేసిండు సార్.
పొద్దున్నే చేసి
మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ సార్ ఏమని చెప్పిండా మీకు?
మళ్ళీ ఏం కాదు, త్రీ సెవెంటీ వరకు వేస్తే ఫ్రాక్చర్స్ వస్తాయి అని చెప్పిండు సార్.
అవునా? అంటే మీరు ఇక్కడ మిస్టేక్ ఏమైంది? మీ మీరు తొందరపాటు వల్ల
తొందరపడి మధ్యలోనే క్లోజ్ చేసాం.
ఒకసారి బోర్ వేసుకునేటప్పుడు మీరు ఫోన్ చేసి ఉంటే
సార్ సార్ ఫోన్ చేస్తే సలహాలు చెప్పు, రిపోర్ట్ ఇచ్చినాక కూడా మేము అశ్రద్ధ చేసి మధ్యలో ఆపుకోవాల్సి వచ్చింది.
ఇంత వాళ్ళ కాకపో.
అంటే రిపోర్ట్ ఇవ్వకముందే మీరు తొందరపాటుతో మీరు బోర్ వేసుకున్నారు అంతే.
అంతే సార్, అంతే.
అంటే మిస్టేక్ మీరు అంటే మీ తొందరపాటు వల్ల.
మిస్టేక్ మాదే.
సరే సార్.
ఢిల్లీ దగ్గర మేడం ఉంది.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పు.
సార్ ఇప్పుడు ఇక్కడ మన ఎలికేట్ దగ్గర ఉన్న చిట్టు చిట్టాలు కదా సార్, ఇప్పుడు ఈ రైతులు ఉన్నారు కదా సార్, వీళ్ళు బోర్ వేసినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఏమి ఎలాంటిది ఇవ్వలేదు సార్, బోర్ ఫెయిల్ అయింది, దానివల్ల మీరు ఎక్స్ప్లెనేషన్ ఏం ఏం చెప్తారు సార్ వాళ్ళకు?
ఓకే, అవును. న్యాచురల్గా ఏంటంటే గ్రనైట్ రాయి అనేది అగ్నిశిల, దీంట్లో నీళ్ళని తీసుకోదు తీసుకోదు కాబట్టి ఇచ్చే లక్షణం దీనికి ఉండదు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఎలికట్ట గ్రామం. అయితే ఇక్కడ ఈ గ్రనైట్ వీళ్ళు మనం సర్వే చేసినప్పుడు మనకు వీళ్ళు చెప్పిన అంశం ఏంటంటే మూడు వందల అరవై ఫీట్ల తర్వాత ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయి. సో మూడు వందల అరవై దాకా మొత్తం వైట్ పౌడర్ వస్తుంది, కనీసం ఒక చుక్క డ్రాప్ కూడా వాటర్ రాదు అనే విషయం చెప్పడం జరిగింది రైతులకి. అయితే వీళ్ళు ఏంటంటే శివరాత్రి పండుగ వచ్చింది ఒకటి, సరే చూద్దాం రాత్రి పన్నెండు గంటల టైంలో బోర్ బండి వచ్చింది. బోర్ బండి వాళ్ళు చాలా బిజీ ఊరు కదా, ఆ సమయంలో పొద్దుల టైంలో వచ్చి పొద్దు పౌడర్ వస్తే మూడు వందల ఫీట్ల దాకా పౌడర్ వస్తుందని అన్నాడు కాబట్టి చూద్దాం మరి నైట్ వేసి చూస్తే బాగుంటుంది కదా. ఇక లోకల్ లోకల్లో ఉన్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఏం చేశారు, నైట్ కూడా బోర్ వేసుకున్నారు. మూడు వందలు వరకు డ్రిల్ చేయడం జరిగింది. అయితే ఎక్కడైతే ఫ్రాక్చర్ జోన్ బండ కింద పగులు ఉన్న దగ్గర వరకే డ్రిల్ చేయలేదు వాళ్ళు. చేయకపోవడం వలన అది బోర్ ఫెయిల్ కావడం జరిగింది. చూసారా, మొత్తం పౌడర్ వచ్చేసింది, రాక్ పౌడర్. అయితే జోన్ ఆఫ్ ఎరేషన్ అనేది మొత్తం డ్రై అయిపోయింది. ఎక్కడైతే జోన్ ఆఫ్ సాచురేషన్ అనేది వాటర్ టేబుల్ తాగే టచ్ అయ్యే లోపలనే ఎవరైతే బోర్ డ్రిల్లర్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేశారంటే, ఇది చాలా ఇక్కడ రాక్ పౌడర్ వస్తుంది కాబట్టి ఇక్కడ వాటర్ రాకపోవచ్చు అని అనడంతో వాళ్ళు నాకు మిస్కమ్యూనికేషన్ జరగడం వలన వాళ్ళు డ్రిల్లింగ్ ఆపడే ఆపేశారు. ఆపేయడం వలన ఈ బోర్ ఫెయిల్ అయింది. ఒకవేళ బోర్ కనుక ఫెయిల్ అయితే ఎలాంటి ఫ్రాక్చర్స్, జాయింట్స్ చిన్న చిన్నవి నల్గొండ జిల్లాలో అరవై ఫీట్ల నుంచి రెండు వందల యాభై ఫీట్ల వరకు సంథింగ్ ఏదో డిస్టర్బెన్స్ ఉంటుంది. అయితే అక్కడ జరిగిన అంశం ఏంటంటే రెండు వందల యాభై లోపల ఏదో చిన్న ఫ్రాక్చర్స్ ఉంటాయి. Six and half bore వేస్తే బోర్ వేశారు కాబట్టి అది హై ప్రెషర్ బండి కావడం వలన పెద్దగా వాటర్ అనేది అసలు కనీసం డ్రాప్ కూడా రాలేదు. కానీ తెల్లారి వచ్చి మళ్ళీ దాంట్లో రాయేస్తే చప్పుడు వస్తుంది. నేను చెప్పేది ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా మొత్తం బోర్ వేసినప్పుడు మొత్తం దుమ్ము రేగినా సరే ఖచ్చితంగా నీళ్ళు వస్తాయని చెప్పి వన్ ఇంచ్ నుండి ఇంచున్నర వాటర్ వస్తాయని చెప్తున్నా. ఇది ఓన్లీ త్రీ హండ్రెడ్ ఫీట్స్ వేశారు, తర్వాత ఆగిపోయింది. ఎందుకు ఇక్కడ ఈ బోర్ ఎందుకు ఫెయిల్ అయిందంటే అర్థమైందంటే ఈ నల్గొండ జిల్లాలో చిట్యాల అనే మండలం మొత్తం ఓవర్ ఎక్స్ప్లాయిటెడ్ మండలంగా గుర్తించడం జరిగింది గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకంటే అవసరానికి మించిన బోర్ నీటి నిల్వని వాడుకోవడం జరిగింది. అందువల్ల రెండు వందల యాభై ఫీట్ల వరకు బోర్లు వేస్తే సక్సెస్ కావు, ఖచ్చితంగా కావు. ఎందుకంటే మన ఇక్కడ ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా వేయించడం జరిగింది. వనిపాకల, గోపలాయపల్లి పరిసర ప్రాంతాల్లో వేయించడం జరిగింది. బ్రాహ్మణపల్లి వేస్తే ఎక్కడ వేసినా రెండు వందల యాభై ఫీట్లలో పెద్ద వాటర్ రాలేదు. ఎందుకు ఇక్కడ రెండు వందల యాభై ఫీట్ల పోయి వాటర్ రావు, అంతకంటే ఇంకెక్కువ వెళ్ళాలి. అయితే అక్కడ ఏంటంటే కొంచెం మిస్కమ్యూనికేషన్ వలన ఈ రైతు అనే వ్యక్తి నష్టపోయాడు. కానీ ఇది నష్టం అయితే కాదు, ఎందుకంటే జోన్ ఆఫ్ వేరియేషన్లో తగిలిన వాటర్ జోన్స్ అనేవి వాటర్ వాటర్ నిల్వలు అనేవి వచ్చినాయి. కానీ కాకపోతే అది పౌడర్ రూపంలో బయటకు వచ్చేసినాయి. పెద్ద హై ప్రెషర్ బండి వల్ల నీళ్ళు కనీసం బురద కూడా రాలేదు. ఇక్కడ మోటార్ పెడితే ఖచ్చితంగా వన్ ఇంచ్ నుండి ఇంచున్నర నడిచే అవకాశం ఉంటుంది. సో ఫ్యూచర్లో మీరు కూడా రైతులు బోర్లు వేసుకోవాలంటే జియాలజీ సర్వే చేసినప్పుడు ఎంత లోతులో వాటర్ పడతాయి, ఫ్రాక్చర్ జోన్స్ ఉంటాయా లేవా, క్రాక్స్ జాయింట్స్ ఉంటాయా అని వాళ్ళు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళతో కమ్యూనికేషన్ అవుతూ వెళ్ళాలి.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు రైతులు మీకు బోర్ వేసుకునేటప్పుడు మీరు అందుబాటులో కంపల్సరీ ఉంటారు కదా సార్?
ఖచ్చితంగా ఎన్ని గంటలకైనా ఉంది, ఎందుకంటే రైతుల కోసమే కదా మనం పని చేసింది.
ఓకే.
ఇప్పుడు మనం ఏదో టైంపాస్ కోసం చేసింది కాదు కాబట్టి రైతులకి వాళ్ళ ఒక బోర్ ఎండిపోతుంది, మన పొలం ఎండిపోతుంది, బోర్ వేయాలి ఖచ్చితంగా. నేను వద్దురా బాబు నీ దాన్ని నీళ్ళు వేయ లేవురా నాయన అన్న కూడా వేస్తాడు. సో అలాంటప్పుడు మనం సైన్స్ నమ్మి ముందుకెళ్తున్నాం కాబట్టి సైన్స్ మీద అవగాహన కల్పించడం కోసం రైతులకి మనం ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి.
అంటే
నేనైతే జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. నల్గొండ, భువనగిరి పరిసర ప్రాంతాల్లో యాదాద్రి జిల్లా రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నా కాబట్టి రైతులు ఖచ్చితంగా అందుబాటులో ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది. వాళ్ళకి వాళ్ళ సందేహాలు ఉన్నా వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది.
అంటే ఇప్పుడు మీరు రైతులకు ఎవరైనా సరే మీకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీతో డిస్కషన్ చేసిన తర్వాతనే బోర్ వేసుకోమని చెప్తారు.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతావు అబ్బా
అంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మిస్టేక్ చేసినట్టు అంటే బోర్ రిపోర్ట్ మామూలుగా
తెలియదు పాపం. వాస్తవానికి వాళ్ళంటే అరే సుమన్ సార్ని ఎందుకు రాత్రి పన్నెండు గంటలకు డిస్టర్బ్ చేయాలి అని అలా ఆలోచన తప్ప డిస్టర్బ్ చేయలేదు. కానీ వాళ్ళు వాళ్ళు చేసిన తప్ప రైతులను ఎవరిని ఇబ్బంది పెట్టడానికి మనం ఆద్యులం కాదు. మనం ఏదైనా ఫెయిల్యూర్ వస్తే నా మీద తప్పు వేసుకుంటా కానీ రైతుల మీద చెప్పడం తప్పు కాదు. నేను అందుకనే ఏదైనా సరే సైదులు అనే వ్యక్తికి ఎలికట్ట గ్రామం, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా, ఖచ్చితంగా అసలు ఏం జరిగింది, మంచి పాయింట్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ మీద వచ్చిన ఎంత నైట్ అయినా సరే ఈ వీడియో ప్రజలకి అందుబాటులో ఉండాలి. సైంటిస్ట్ ఒక వ్యక్తి నా వల్ల ఒక మిస్కమ్యూనికేషన్ జరగడం వలన ఒక వ్యక్తి నష్టపోయిండు, ఒక అరవై డెబ్బై వేలు నష్టం నష్టం పోయిండు. అతనికి నేను సేవ చేయాల్సిన అవసరం నాకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి నేను ఖచ్చితంగా ఫ్రీ సర్వీస్కి వచ్చిన.
Free service.
సో ఇలాగే నేను సర్వే చేసిన కొన్ని సందర్భాలు నాకు అందరి పేర్లు గుర్తుండ లేకపోవచ్చు. అలాంటి రైతులకు ఖచ్చితంగా నేను హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను. కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి. ఎందుకంటే ఇక్కడ అంతా సైన్స్ చేసారు, అన్నీ చేసారు, చివరికి మనం ఇచ్చిన రిపోర్టు వరకు ముందుకెళ్ళలేదు.
అంటే అక్కడ మిస్టేక్ ఏంటంటే రిపోర్ట్ ఇవ్వకముందే తొందరపడి వీళ్ళు అరే పంపించగానే మా డిస్కషన్ చేయకముందే వేసారు కాబట్టి నాకు మిస్టేక్ జరగడం జరిగింది.
అందువల్ల ఎస్ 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 అంతే అంతమించి మనం నేనైతే మిస్టేక్ అయితే చేసింది లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏ రైతుకైనా సక్సెస్ చేయాలని అనుకుంటే తప్ప నేను ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అక్కడి నుంచి లాంగర్ వచ్చి చేయడం నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు కదా. రైతుకి నష్టం చేస్తే నాకేమొస్తుంది? అది సైంటిస్ట్గా నాకు అనుభవం ప్రకారం ఇక్కడ ఉన్న భూమిలో చిట్యాల మండలంలో బోర్లు వేయకూడదు.
Okay sir,
ఆ విషయం అతను చెప్పడం జరిగింది.
okay sir, thank you sir. Okay మీరు.
So రైతులందరూ చెప్పేందంటే సర్వేయర్ వచ్చినప్పుడు రిజిస్టర్డ్ జియాలజిస్టా లేకుంటే అనుభవం ఉన్న వ్యక్తియా లేదా ఓన్లీ డౌజింగ్ చేస్తున్నారా, ఏదో మిషన్ పట్టుకుని తిరుగుతున్నారా అని కాకుండా అక్కడున్న జియాలజీ మీద అనుభవం అతనికి ఉందా లేదా. ఇప్పుడు ఎందుకంటే నల్గొండ జిల్లాలో నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను డిఆర్డిఏలో. నాకు తెలుసు వితౌట్ మిషన్స్, ఈ మిషన్స్ అనేది ఒక ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మన అనుభవం మాత్రం పనిచేస్తుంది. అక్కడ ఉన్న హైడ్రోజియాలజీ కండిషన్స్ ఏంది, అక్కడ లిథాలజీ ఏంది, అక్కడ ఉన్న టోపోగ్రఫీ ఏంది, అక్కడ ఉన్న జోన్ ఆఫ్ వేరియేషన్ ఏంది, వాటర్ టేబుల్ ఎంతవరకు ఉందని తెలుసుకోవడం తప్ప ఈ మిషన్లు పట్టుకొని తిరిగినంత మాత్రాన అందరు జియాలజిస్టులు అయిపోరు. గుడ్డిగా బోర్లు వేయకండి, అందరిని నమ్మి నష్టపోకండి. ఏదో రెండు వేలకు మూడు వేలకు వస్తున్నారు, రెండు వేలకు మూడు వేలకు వచ్చేటోడు అసలు జియాలజిస్టే కాడు. ఎందుకంటే వానికి తెలియదు కదా జియాలజీ ఏదో నాకు రెండు వేలు వస్తే చాలు అనుకుంటాడు. సో అడగండి, మీ ఒక పదివేలు ఖర్చు పెడతారు, ముప్పై వేలు నాకు మా క్లయింట్ యాభై వేలు ఖర్చు పెట్టుకున్నాడు, అడగవా కనీసం? అరే సార్ మీరు జియాలజిస్టా, మీ ఐడి కార్డు చూపించారు అడగలేరా మీరు? ఏ ధైర్యం లేదా మీకు? సో రైతులందరికీ అలా అడగాలని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నా phone number seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ చుట్టాలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా గుడ్డిగా నమ్మి మోసపోయిన వాళ్ళకి, అయ్యో ఇట్లా అట్లా వేశారు, శాస్త్రీయ పద్ధతిని నమ్మలేదు అని అనుకున్న వాళ్ళకి నా నెంబర్ని ఫార్వర్డ్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాతోని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఖచ్చితంగా నేను రెస్పాన్స్ ఇస్తాను. నా యూట్యూబ్ ఛానల్ పేరు సుమన్ జియాలజిస్ట్ అని కొట్టండి. You will get my videos. Thank you, thank you so much.